భక్తులారా, మీకు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలతో స్వాగతం. ఈ వీడియో చూడండి, మీ బాధలు తొలగిపోతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
భగవంతుడైన శివుడు ఇలా అన్నాడు: విధి వ్రాసిన రాతను ఎవరూ తుడిచివేయలేరు. స్నేహితులారా, ఒకసారి మాత పార్వతి భగవాన్ శివుడిని మనిషి విధి గురించి ఒక ప్రశ్న అడిగింది. ప్రభూ, మనిషి విధి ముందుగానే నిర్ణయించబడుతుందా అని ఆమె అడిగింది. స్నేహితులారా, ఈ కథను మీరు చూడటం కంటే ఎక్కువగా వినడం ద్వారా బాగా అర్థమవుతుంది. కాబట్టి ఈ కథను చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ హృదయంలో భక్తిభావంతో హర హర మహాదేవ్ అని వ్యాఖ్యలలో తప్పక రాయండి. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడు శివుడు మందహాసంతో ఇలా అన్నాడు: ఓ దేవీ, నీ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నీకు ఒక కథ చెబుతాను. దీన్ని శ్రద్ధగా విను. భగవంతుడైన శివుడే ఈ సృష్టికి ఆది, అనంతం. శివుడు లేకుండా మరణం కూడా అసంపూర్ణం. ఎందుకంటే ప్రాణి జీవితంలో చివరి సత్యం మరణమే. ఆ మరణానికి అధిపతి స్వయంగా శివుడే. స్నేహితులారా, ఈ కథను శ్రద్ధగా వినమని మీ అందరినీ కోరుతున్నాము. ఈ కథ ద్వారా జీవితంలోని కొన్ని ముఖ్యమైన సత్యాలు మీకు అర్థమవుతాయి. శివుడు ఇలా అన్నాడు: ఓ దేవీ, కాలం ముందు ఎవరూ గెలవలేరు. ప్రతి ప్రాణిని కాలం నా ఆజ్ఞతోనే గ్రసిస్తుంది. మనిషి జీవితంలో సమయం, పరిస్థితి, స్థలం ఈ మూడు చాలా ముఖ్యమైనవి. కొన్నిసార్లు ఏది జరగాలనుకోవాలో దానికి తగ్గట్టుగా పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. జరగవలసినది ఏదో అది జరిగే తీరుతుంది. ఓ దేవి, ఒకసారి భూలోకంలో భగీరథుడు అనే పేరుగల ఒక గొప్ప రాజు రాజ్యం చేసేవాడు. అతను ధర్మాత్ముడు, న్యాయవంతుడు, పరాక్రమవంతుడు, విద్వాంసుడు, నేర్పరి, తన ప్రజలను సొంత సంతానంలా చూసుకునే సమర్థుడు. రాజు భగీరథుడు తన ప్రజలను సొంత పిల్లల్లా ప్రేమించేవాడు. ప్రతిరాత్రి వేషం మార్చి నగరంలో సంచరించేవాడు, తన ప్రజల సంక్షేమాన్ని, వారి బాధలను తెలుసుకోవడానికి. ఒకరోజు రాత్రి ఎప్పటిలాగే వేషం మార్చి నగర సంచారానికి బయలుదేరాడు. అలా సంచరిస్తూ ఉండగా అమృతవేళ సమయం వచ్చింది. తెల్లవారుజామున సూర్యోదయం కాస్త కాస్త ఆరంభమైంది. రాత్రంతా నగరంలో తిరిగిన కారణంగా రాజు ఇప్పుడు నగరం చుట్టూ ఉన్న ఒక మార్గంలో నడుస్తున్నాడు. ఆ మార్గానికి అవతలివైపు ఒక దట్టమైన అడవి ఆరంభమవుతుంది. అప్పుడు అతను చూశాడు, ఒక యువకుడు, కట్టెలు కొట్టేవాడు, భుజాన గొడ్డలి పెట్టుకుని అడవిలోకి వెళ్తున్నాడు. ఆ యువకుడు ఒక ఎత్తైన చెట్టు ఎక్కి కట్టెలు కొట్టడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా ఎక్కడో నుండి ఒక భయంకరమైన ఎలుగుబంటి గబగబా అక్కడికి వచ్చింది. దీన్ని చూసిన రాజు వెంటనే ఒక చెట్టు వెనుక దాక్కున్నాడు. కాని ఆ ఎలుగుబంటి కూడా ఆ యువకుడు ఎక్కిన చెట్టుమీదే ఎక్కడం మొదలుపెట్టింది. ఆ ఎలుగుబంటి ఇంత వేగంగా చెట్టు ఎక్కడం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఇది ఎలా సాధ్యం? ఇంత భారీ జంతువు చెట్టు ఎక్కడమా అని రాజు అనుకున్నాడు.
సాధారణ ఎలుగుబంటి ఎప్పుడు చెట్లు ఎక్కదు. కాని ఇది ఏదో అద్భుత శక్తితో ఎక్కుతోంది. ఇది చూసి ఆ యువకుడు భయంతో వణికిపోయాడు. భయం వల్ల అతని చేతులు వణికి చెట్టు కొమ్మను వదిలేశాడు. దబ్బున భూమిపై పడిపోయాడు. అతను పడిన క్షణంలోనే అతని ప్రాణం పోయింది. ఆ భయంకర ఎలుగుబంటి చెట్టుదిగి అకస్మాత్తుగా ఒక అందమైన స్త్రీ రూపంలోకి మారిపోయింది. ఆ స్త్రీ సమీపంలోని ఒక బావి దగ్గర కూర్చుంది, ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్లు. రాజు భగీరథుడు ఈ దృశ్యాన్ని చూసి లోలోపల కలవరపడ్డాడు. తన కళ్ల ముందు జరిగిన ఈ అద్భుత ఘటనపై అతనికి నమ్మకం కలగలేదు. అతని ఆలస్యం, నిద్ర, అలసట అన్నీ ఒక్క క్షణంలో మాయమయ్యాయి. ఈ భయంకర జంతువు ఒక స్త్రీగా ఎలా మారింది అని అతని మనసు అనేక ప్రశ్నలతో నిండిపోయింది. ఈ రహస్యాన్ని తెలుసుకోవాలని రాజు నిశ్చయించుకున్నాడు. అతను ఆ స్త్రీని దూరంగా నిలబడి గమనిస్తూ ఆమె ఇప్పుడు ఏం చేస్తుందో చూడసాగాడు. కొంతసేపటి తర్వాత రాత్రి గస్తీలో ఉన్న ఇద్దరు సైనికులు అక్కడి నుండి వెళ్తున్నారు. వారు సోదరులు. చిన్న సోదరుడు బావి దగ్గర కూర్చున్న ఆ స్త్రీని చూసి ఆమె అందానికి మునిగిపోయాడు. అన్నయ్యా, ఆ అందమైన యువతిని చూస్తే నా హృదయంలో ప్రేమ కలిగింది. నా మనసు ఆమెనే నా భార్యగా చేసుకోమంటోంది అని అన్నాడు. అన్నయ్య కూడా ఆ స్త్రీని చూసి ఆమె అందానికి మునిగిపోయాడు. అరే, నీవు నాకంటే చిన్నవాడివి, నేను నీకంటే పెద్దవాడిని. నాకు కూడా ఆమె అంటే ప్రేమ కలిగింది. నేనే ఆమెను వివాహం చేసుకుంటాను అని అన్నాడు. చిన్న సోదరుడు, అన్నయ్యా, నేను మొదట ఆమెను చూశాను. కాబట్టి ఆమెను వివాహం చేసుకునే హక్కు నాది అని వాదించాడు. ఇద్దరూ పరస్పరం వాగ్వాదం చేసుకోసాగారు. అప్పుడు అన్నయ్య బుద్ధిగా ఇలా అన్నాడు, మనం ఇలా వృథాగా గొడవపడటమెందుకు? ఆమెనే అడిగి మన ఇద్దరిలో ఎవరిని ఇష్టపడుతుందో తెలుసుకుందాం. ఆమె నిర్ణయాన్ని మనం ఇద్దరం ఒప్పుకుందాం. ఈ నిర్ణయంతో ఇద్దరూ ఆ స్త్రీ దగ్గరకు వెళ్లారు. అన్నయ్య ఆమెను అడిగాడు, ఓ సుందరీ, నీవు ఎవరు? ఇక్కడ ఏం చేస్తున్నావు? ఆ స్త్రీ మధురమైన స్వరంతో ఇలా అంది, నా పేరు రూప. సమీపంలోని గ్రామంలో నివసిస్తాను. నా భర్త కోసం ఈ అడవిలో సంచరిస్తున్నాను. చిన్న సోదరుడు ఆత్రంగా అడిగాడు, ఏమైంది? నీ భర్త ఎక్కడ ఉన్నాడు? మేము ఇద్దరం కలిసి అతన్ని వెతకడంలో నీకు సహాయం చేస్తాం. రూప ఒక చిన్న నవ్వుతో సిగ్గుపడుతూ ఇలా అంది, అరే, నేను ఇంకా పెళ్లికాని యువతిని. నాకు తగిన వరుడికోసం వెతుకుతూ ఈ అడవిలో తిరుగుతున్నాను. నా తల్లి కొన్ని రోజుల క్రితం చనిపోయింది. ఈ లోకంలో నాకు ఎవరూ లేరు. చిన్న సోదరుడు ఉత్సాహంగా అన్నాడు, వాహ్, ఎంత అద్భుతమైన సంయోగం! మేము ఇద్దరం కూడా పెళ్లికాని వాళ్లమే. నీవు కోరుకుంటే మా ఇద్దరిలో ఒకరిని వివాహం చేసుకోవచ్చు.
ఆ స్త్రీ నవ్వుతూ ఇలా అంది, మీ ఇద్దరూ నాకు ఇష్టమే. మీరే నిర్ణయించండి నేను ఎవరిని వివాహం చేసుకోవాలో. అన్నయ్య అన్నాడు, మేము ఇద్దరం ఈ గందరగోళంతోనే నీ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు ఏం చేయాలి? ఆ స్త్రీ ఇలా అంది, సరే, నేనే ఈ నిర్ణయం తీసుకుంటాను. నేను మీ ఇద్దరిలో ఒకరిని వివాహం చేసుకుంటాను, కాని నాకు ఒక షరతు ఉంది. ఇద్దరు సోదరులు ఒకేసారి అడిగారు, ఆ షరతు ఏమిటి? ఆ యువతి ఇలా అంది, మీ ఇద్దరిలో ఎవరు ధైర్యవంతుడు, బలవంతుడో నేను అతన్నే వివాహం చేసుకుంటాను. స్నేహితులారా, ఈ మాట వినగానే ఇద్దరు సోదరులు ఒకరినొకరు ధైర్యవంతుడిగా, బలవంతుడిగా నిరూపించుకోవాలనే ఆరాటంతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. యుద్ధంలో వారు తమ కత్తులను బయటకు తీశారు. చిన్న సోదరుడు అన్నయ్య పొట్టలో కత్తి పొడిచాడు. అదే సమయంలో అన్నయ్య కూడా చిన్న సోదరుడి గొంతుకోశాడు. ఈ విధంగా ఇద్దరూ తమ సొంత చేతులతోనే తమ ప్రాణాలను కోల్పోయారు. అప్పుడు ఆ స్త్రీ గట్టిగా నవ్వుతూ అక్కడనుండి దట్టమైన అడవిలోకి నడిచింది. రాజు భగీరథుడికి మరో గట్టి షాక్ తగిలింది. ఈ స్త్రీ ఏం చేసింది? ఇది ఏదో మాయమే అని అతను ఆలోచించాడు. ఇప్పుడు ఆమె ఏం చేస్తుందో చూడాలి అని నిశ్చయించుకుని రాజు కొంత దూరం వెనుకగా ఆమెను రహస్యంగా వెంబడించాడు. స్నేహితులారా, ఇప్పటికీ సూర్యభగవానుడు పూర్తిగా ఉదయించాడు. కాని రాజు భగీరథుడు ఒక ఎలుగుబంటి చెట్టు ఎక్కడం, ఆ తర్వాత అందమైన స్త్రీ రూపంలోకి మారడం చూసి లోలోపల కలవరపడ్డాడు. అతనికి ఆకలి, దాహం, రాజ్యబాధ్యతలు ఏవీ గుర్తురాలేదు. ఆ రహస్యమైన స్త్రీ గురించి తెలుసుకోవాలనే తీవ్ర ఆసక్తి మాత్రమే అతని మనసులో నిండింది. రాజు ఆ స్త్రీని జాగ్రత్తగా వెంబడిస్తూ దాదాపు 2 కోసుల దూరం వెళ్లాడు. అప్పుడు జరిగిన దానితో అతని ఆశ్చర్యానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఆ స్త్రీ మళ్లీ రూపం మార్చి ఒక విషసర్పంగా మారిపోయింది. ఆ సర్పం వేగంగా పాకుతూ ముందుకు సాగింది. కొంత దూరంలో ఒక నది ప్రవహిస్తోంది. ఆ సర్పం నది ఒడ్డుకు చేరి రాజు కళ్ల ముందే నదిలో దూకింది. ఆ నదిలో ఒక బోటు వెళ్తోంది. దానిలో 10 నుంచి 12 మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ సర్పం ఆ బోటు వైపు వెళ్ళింది. రాజు భగీరథుడు ఒడ్డున నిలబడి ఈ దృశ్యాన్ని చూస్తున్నాడు. సర్పం బోటులోకి దూకగానే అందులో గందరగోళం మొదలైంది. ప్రయాణికులు భయంతో తమ ప్రాణాలను కాపాడుకోవడానికి నీటిలోకి దూకడం మొదలుపెట్టారు. ఈ గందరగోళంలో బోటు కూడా బోల్తా పడింది. ఈత తెలిసినవారు ఒడ్డుకు చేరుకున్నారు. కాని ఈత తెలియనివారు నీటిలో మునిగ చనిపోయారు. కొంతసేపటి తర్వాత ఆ సర్పం నది నుండి బయటకు వచ్చి ఒడ్డు వెంబడి ముందుకు సాగింది. రాజు భగీరథుడు దాన్ని వెంబడిస్తూనే ఉన్నాడు.
కొంత దూరం వెళ్ళాక మరో ఆశ్చర్యకరమైన ఘటన జరిగింది. ఆ సర్పం మళ్లీ రూపం మార్చి ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషంలోకి మారిపోయింది. రాజు ఆలోచించాడు, ఈ రహస్యమైన జీవి గురించి తెలుసుకోవడానికి ఇదే సరైన సమయం. ఇప్పుడు ఇది వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉంది, నాకు ఎలాంటి భయం లేదు. ఈ ఆలోచనతో రాజు వేగంగా ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్లాడు. రాజు వినమ్రంగా చేతులు జోడించి ఆ బ్రాహ్మణుడికి నమస్కరించాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు కూడా చేతులు ఎత్తి అభివాదం చేసి ఆశీర్వాదం ఇచ్చాడు. రాజు సమీపంలోకి వెళ్లి అడిగాడు, ఓ బ్రాహ్మణదేవా, నీవు ఎవరు? ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యంగా ఇలా అన్నాడు, నీకు కనిపించడం లేదా? నేను బ్రాహ్మణుడిని, అలాగే ఒక వైద్యుడిని. నాకు త్వరగా రాజమల్ చేరుకోవాలి. అక్కడి రాజు సంకటంలో ఉన్నాడు. అతనికి నేను అవసరం. ఈ మాటలు విన్న రాజు స్తబ్ధుడై నిలిచాడు. అతని శరీరం చెమటలతో తడిసిపోయింది. స్నేహితులారా, శివుడు మాతా పార్వతితో ఇలా అన్నాడు, ఓ దేవీ, మనిషి తన మరణాన్ని భయపడతాడు. మరణం స్వయంగా అతని ముందు నిలబడి మాట్లాడుతుంటే భయం కలగడం సహజమే. రాజు భగీరథుడు భయంతో వణికిపోయాడు. కాని సాహసం చేసి దృఢమైన స్వరంతో ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణా, నీవు నిజం చెప్పు. అబద్ధం చెప్పడం బ్రాహ్మణుడికి తగదు. నీవు అబద్ధం చెబితే శిక్షించబడతావు, ఉరికి కూడా వేలాడదీయబడవచ్చు. ఇక్కడి రాజు నా స్నేహితుడు, అతను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు మందహాసంతో ఇలా అన్నాడు, నీవు వృథాగా నా సమయం వృథా చేస్తున్నావు. నేను ఎవరైనా నీకు ఏం సంబంధం? నీ పని నీవు చూసుకో. రాజు కోపంగా గట్టిగా అన్నాడు, ఓ బ్రాహ్మణా, నీవు మళ్లీ అబద్ధం చెబుతున్నావు. నీవు బ్రాహ్మణుడివి కాదు. నీవు నాకు కనిపించినట్లు కాదు. నీ నిజస్వరూపం తెలుసుకోకుండా నేను నిన్ను వదలను. ఆ బ్రాహ్మణుడు మళ్లీ మందహాసంతో ఇలా అన్నాడు, ఓ యువకా, నేను బ్రాహ్మణుడినే. నన్ను వెళ్ళనివ్వు. లేకపోతే ఇక్కడి రాజు మరణానికి నీవే కారణమవుతావు. ఆ పశ్చాత్తాపం నీకు జీవితాంతముంటుంది. ఈ మాటలు విన్న రాజుకు కోపం తన్నుకొచ్చింది. అతను తన రహస్య కత్తిని బయటకు తీసి ఇలా అన్నాడు, ఇప్పుడు నీవు అబద్ధం చెప్పలేవు. నీవు ఎలుగుబంటిగా ఉన్నప్పటినుండి నేను నిన్ను వెంబడిస్తున్నాను. నీవు ఆ యువకుడైన కట్టెలు కొట్టేవాడిని చంపావు. ఆ తర్వాత అందమైన స్త్రీ రూపంలో ఇద్దరు సైనిక సోదరులను ఒకరి చేతిలో ఒకరు చనిపోయేలా చేశావు. ఆ తర్వాత విషసర్పంగా మారి నదిలోని బోటుమీదకు దూకావు. నీ భయంకర రూపం వల్ల బోటు బోల్తా పడింది. ఈత తెలియనివారు మునిగి చనిపోయారు. ఇప్పుడు నీవు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో కొత్త మాయం చేస్తున్నావు. ఓ బ్రాహ్మణా, ఇప్పుడు నీవు నిజం చెప్పు. నీవు ఎవరు?
రాజు యొక్క తీవ్రమైన మాటలు, కత్తి నొక్కు చూసినా ఆ బ్రాహ్మణుడు శాంతంగా ఉన్నాడు. అతను ఇలా అన్నాడు, ఓ యువకా, నేను నిజం చెప్పకపోతే నీవు ఏం చేస్తావు? రాజు కత్తిని మరింత దగ్గరగా పట్టి ఇలా అన్నాడు, ఇప్పుడు నీవు పరిణామాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. నీవు అనేక మందిని చంపిన నేరస్థుడివి. నిన్ను రాజదర్బారులో హాజరుచేసి ఉరికి వేలాడదీస్తాం. ఇది సమ్రాట్ భగీరథుడి రాజ్యం. అతను న్యాయవంతుడు, ప్రజలను ప్రేమించే రాజు. నీవు ఇక్కడ నుండి బతికి వెళ్లలేవు. నీ బాగోగుల కోసం నీ నిజ స్వరూపాన్ని చెప్పు. స్నేహితులారా, శివుడు మాతా పార్వతితో ఇలా అన్నాడు, ఓ దేవీ, రాజు యొక్క ఈ మాటలు విన్న ఆ వృద్ధ బ్రాహ్మణుడు గట్టిగా నవ్వుతూ ఇలా అన్నాడు, ఓ రాజన్, ఈ నగరం సమ్రాట్ భగీరథుడిదని నాకు తెలుసు. అతను గొప్ప పరాక్రమవంతుడు, ధర్మనిష్ఠుడైన రాజు. నీవే ఆ భగీరథుడివని కూడా నాకు తెలుసు. కాని ఒక విషయం తెలుసుకో, నీవు నన్ను చంపలేవు. ఒకరోజు నేనే నిన్ను చంపడానికి నీవు నిస్సహాయుడవుతావు. ఈ మాటలు విన్న రాజు భగీరథుడి హృదయం గడగడ వణికింది. అతని చేతిలోని కత్తి జారిపోయి నేలపై పడింది. అతను చేతులు జోడించి నిశ్శబ్దంగా నిలబడ్డాడు. రాజు మనసులో ఆలోచించాడు, ఈ రూపంలో కూడా నన్ను గుర్తించిన వీడు సాధారణ మనిషి కాదు. అప్పుడు రాజు వినమ్రంగా ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణా, నీవు నన్ను గుర్తించావు కాబట్టి నీవు నిజంగా ఎవరో చెప్పు. ఆ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఓ రాజన్, ఈ లోకంలో 4 హట్లు బలవంతమైనవి: రాజహట్, బాలహట్, స్త్రీహట్, యోగహట్. నీవు రాజహట్తో నా నిజస్వరూపాన్ని తెలుసుకోవాలని పట్టుపట్టావు. సరే, ఇప్పుడు శ్రద్ధగా విను, నేను ఎవరో, నీ రాజధానిలో ఎందుకు వచ్చానో. ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు, ఓ రాజన్, నా పేరు కాలం. ఈ లోకంలో జన్మించిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు. అందుకే ఈ భూమిని మరణలోకమంటారు. ఒక ప్రాణి తల్లి గర్భంలోకి వచ్చినప్పుడే దాని విధి రాయబడుతుంది. నియతి ప్రకారం ఆత్మ శరీరంలోకి ప్రవేశిస్తుంది, ఆ ప్రాణి జీవిస్తుంది. అదే క్షణంలో దాని మరణ సమయం, స్థలం, కారణం కూడా విధాత నిర్ణయిస్తాడు. ఒక ప్రాణి మరణ సమయం వచ్చినప్పుడు శివుడు ధర్మరాజుకు సమాచారం ఇస్తాడు. ఎందుకంటే అన్ని ప్రాణుల మరణ నిర్ణయం శివుడి చేతిలో ఉంటుంది. ధర్మరాజు శివుడి ఆజ్ఞతో నన్ను, అంటే కాలాన్ని, ఆ ప్రాణి ప్రాణాలను హరించమని ఆదేశిస్తాడు. నేను మరణలోకంలోకి వచ్చినప్పుడు ఎవరి మరణం ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరుగుతుందో నాకు ముందే తెలుసు. ఆ ప్రాణిని నిర్ణీత సమయంలో నిర్ణీత స్థలానికి చేర్చుతాను. అక్కడ దాని మరణం తప్పక జరుగుతుంది.
విధాత రాసిన విధంగా ఆ పరిస్థితులను, ఘటనలను నేను సృష్టిస్తాను. ఓ రాజన్, ఆ కట్టెలు కొట్టే యువకుడిని నేను చంపలేదు. రాజు ఆశ్చర్యంగా అడిగాడు, ఓ బ్రాహ్మణా, నీవు ఇలా ఎలా అంటావు? ఆ యువకుడి మరణానికి నీవే కారణమని నా కళ్లతో చూశాను. అప్పుడు కాలం ఇలా అన్నాడు, అవును, కారణం నేనే అయ్యాను. కాని సామాన్యులు ఆ యువకుడు చెట్టు నుండి పడి చనిపోయాడని అనుకుంటారు. అది నా పథకంలో భాగం. అతని మరణం చెట్టు నుండి పడి జరగాలని నిర్ణయించబడింది. అందుకే నేను ఆ రూపం ధరించాను. నేను నిజంగా వృద్ధుడినైతే చెట్టు ఎక్కగలిగేవాడినా? అలాగే ఆ సైనిక సోదరుల మరణం ఒకరి చేతిలో ఒకరు చనిపోవడం ద్వారా జరగాలని నిర్ణయించబడింది. అందుకే నేను అందమైన స్త్రీ రూపం ధరించాను. బోటులో మునిగిపోయిన వారి మరణం నీటిలో మునగడం ద్వారా జరగాలని నిర్ణయించబడింది. అందుకే నేను విషసర్పం రూపం ధరించాను. ఓ రాజన్, ఇప్పుడు నీవు నా గురించి, నీ రాజధానిలో నేను ఎందుకు వచ్చానో అర్థమై ఉంటుంది. సమయం, స్థలం, పరిస్థితి ఈ మూడు ప్రాణి మరణంలో ముఖ్యమైనవి. రాజు గంభీరంగా ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణా, నీవు నాకు ఇచ్చిన జ్ఞానానికి నేను కృతజ్ఞుడిని. కాని నా మనసులో ఇంకో ప్రశ్న ఉంది. నీవు ఈ నగర రాజు మరణం గురించి చెప్పావు, కాని నేను నీ ముందు జీవించి ఉన్నాను. అప్పుడు కాలం మందమైన స్వరంతో ఇలా అన్నాడు, ఓ రాజన్, మరణం ఇప్పటికే జరిగిపోయింది. అది నీ చిన్న సోదరుడు చిత్రాంగత మరణం. నీవు లేని సమయంలో అతను రాజసింహాసనంపై కూర్చున్నాడు. శత్రు రాజ్యం నుండి ఒక గూఢచారి అతనిపై బాణం వేశాడు. నీ రాజ్య నియమాల ప్రకారం నీవు లేనప్పుడు సింహాసనంపై కూర్చున్నవాడే రాజుగా గణించబడతాడు. అందుకే ఆ మరణం రాజు మరణంగా పరిగణించబడింది. నీవు ఇక్కడ నాతో వృథాగా వాదిస్తూ ఉన్నావు. శివుడు మాతా పార్వతితో ఇలా అన్నాడు, ఓ దేవీ, ఈ విషయం తెలిసిన రాజు భగీరథుడు చాలా దుఃఖించాడు. నేను ఏం చేశాను అని అతను ఆలోచించాడు. అప్పుడు బ్రాహ్మణ రూపంలోని కాలం ఇలా అన్నాడు, ఓ రాజన్, ఇదంతా ముందే నిర్ణయించబడినది. నీవు ఈ నాటకంలో ఒక పాత్రధారివి మాత్రమే. జరగవలసినది జరిగి తీరుతుంది. ఇప్పుడు శోకించడం వల్ల ఏమీ మారదు. నీ ఆయుష్షు ఇంకా మిగిలి ఉంది. ఇప్పుడు తిరిగి వెళ్ళి నీ రాజ్యాన్ని సంభాళించు. రాజు ఇలా అన్నాడు, ఓ యమదూత, నిన్ను గుర్తించలేకపోయినందుకు క్షమించు. నాకు ఒక చివరి ప్రశ్న ఉంది. నా మరణం గురించి చెప్పగలవా? బ్రాహ్మణుడు నవ్వుతూ ఇలా అన్నాడు, ప్రశ్నించు రాజన్, నీ సందేహాన్ని తీర్చుతాను. రాజు అడిగాడు, నా మరణం ఎప్పుడు జరుగుతుందో చెప్పగలవా?
యమదూత ఇలా అన్నాడు, సాధారణ మనిషికి ఈ విషయం రహస్యంగా ఉంటేనే అతను ఈ లోకంలో సంతోషంగా జీవించగలడు. లేకపోతే మరణానికి ముందే ప్రతిక్షణం బాధపడుతూ మరణిస్తాడు. చింతని చితని ఒకటే. చిత ఒక్కసారే శరీరాన్ని భస్మం చేస్తుంది, కాని చింత ప్రతిక్షణం మనసును, శరీరాన్ని కాల్చేస్తుంది. కాని రాజు యొక్క గొప్ప పట్టుదల వల్ల బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఓ రాజన్, నీవు నా మాటలను, ఇతరుల మరణాలను, నీ సోదరుడి మరణాన్ని వినికూడా ధైర్యంగా ఉన్నావు. నీవు జ్ఞాని, ధైర్యవంతుడవు. కాబట్టి నీ మరణం గురించి చెబుతాను. శ్రద్ధగా విను. నీ మరణం ఈ రోజు నుండి ఒక సంవత్సరం తర్వాత నీ రాజమహలంలో సూలిపై చేర్చబడటం ద్వారా జరుగుతుంది. ఈ మరణాన్ని నీవు సంతోషంగా స్వీకరించాలి. ఇలా చెప్పి ఆ బ్రాహ్మణుడు ఒక గద్ద రూపంలో మారి అక్కడ నుండి ఎగిరిపోయాడు. రాజు తన మహల్కు తిరిగివచ్చి తన చిన్న సోదరుడు చిత్రాంగత అంత్యక్రియలు జరిపించాడు. రాజ్య బాధ్యతలను మళ్లీ క్రమబద్ధంగా నిర్వహించడం మొదలుపెట్టాడు. క్రమంగా యమదూతతో జరిగిన ఘటనలను మరచిపోసాగాడు. 6 నెలలు గడిచాయి. ఒకరాత్రి రాజు ఒక్కసారిగా భయంతో మేల్కొన్నాడు. అతనికి మరణ భయం కలిగింది. శివుడు మాతా పార్వతితో ఇలా అన్నాడు, ఓ దేవీ, మనిషి ఎంత నిర్భయంగా ఉన్నా తన మరణం గురించి ముందస్తు భావన కలిగినప్పుడు దాన్ని తప్పించుకోవడానికి ఏదో ఒక ఉపాయం వెతుకుతాడు. రాజు కూడా అలాగే చేశాడు. మరుసటి రోజు రాజు దర్బారులో తన మంత్రులతో ఇలా అన్నాడు, ఓ మంత్రులారా, ఒక భవిష్యవాణి ప్రకారం ఈ రోజు నుండి 6 నెలల తర్వాత నా రాజమహలంలో సూలిపై నా మరణం జరుగుతుంది. ఈ మరణాన్ని తప్పించే ఉపాయం వెతకండి. కొంతసేపటి తర్వాత ఒక ప్రధానమంత్రి ఇలా సలహా ఇచ్చాడు, మహారాజ్, మన రాజ్యంలోని సూలీలు, ఈటెలు, కత్తులు, బల్లెంలు వంటి నీటిగల వస్తువులను పూర్తిగా నిషేధిస్తే బహుశా నిన్ను సూలీపై చేర్చలేరు. ఈ సలహా రాజుకు, ఇతర సభ్యులకు నచ్చింది. వారు అలాగే చేశారు. స్నేహితులారా, రాజు భగీరథుడు కొంత ఊరట పొందాడు. కాని మరణ భయం అతని హృదయంలో ఇంకా జీవించి ఉంది. ఈ భయం వల్ల అతనికి నిద్ర పట్టలేదు. మనసు ఆనందంగా ఉండటానికి కొత్త కొత్త ఆసక్తులను పెంచుకున్నాడు. రోజులు గడిచాయి. చివరకు ఆ రోజు వచ్చింది. ఆ మరుసటి రోజు భవిష్యవాణి ప్రకారం రాజు మరణం జరగాలి. రాజు మరింత వ్యాకులంగా ఉన్నాడు. ఈ రాత్రి రాజమహలం వదిలి వెళితే భవిష్యవాణి తప్పవచ్చు అని ఆలోచించి మధ్యరాత్రి ఒక బీదవాడి వేషంలో రహస్యంగా మహలం నుండి బయటకు వెళ్లాడు. నగర వీధుల్లో సంచరించాడు. చాలా రోజుల నిద్రలేమి వల్ల అతను అలసిపోయాడు. అప్పుడు ఒక ఇంట్లో చాటుగా ప్రవేశించాడు. ఆ ఇల్లు ఒక దర్జీది. అతను రాజు, రాణికోసం ప్రత్యేక వస్త్రాలు కుట్టేవాడు. రాజు ఆ ఇంటి మూలలో చాటుగా వెళ్లి నిద్రపోయాడు.
రాత్రి చివరి జాములో రాజమహలంలో ఎవరికీ రాజు ఎక్కడ ఉన్నాడో తెలియదు. అందరూ రాజు తన గదిలో విశ్రాంతి తీసుకుంటున్నాడని అనుకున్నారు. ఇంతలో ఆ దర్జీ ఇంట్లో కొంతమంది దొంగలు వచ్చి రాజు, రాణికోసం కుట్టిన విలువైన వస్త్రాలను దొంగిలించి పారిపోయారు. మరుసటి రోజు ఉదయం దర్జీకి ఈ ఘటన తెలిసింది. ఇంటి మూలలో నిద్రిస్తున్న రాజును అతను భిక్షగాడి వేషంలో ఉండటం వల్ల దొంగగా భావించాడు. రాజును గుర్తించకుండా అతన్ని కట్టిపడేసి రాజదర్బారుకు తీసుకెళ్లాడు. రాజమహలంలో రాజు లేని సమయంలో అతని కుమారుడు యువరాజు సింహాసనంపై కూర్చున్నాడు. అతను ఆ భిక్షగాడిని దొంగగా భావించి ఎలాంటి విచారణ లేకుండా వీడిని సూలిపై ఉరితీయండి అని సైనికులకు ఆదేశించాడు. ఆదేశం విన్న రాజు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. చుట్టూ ఉన్న వాతావరణం చూసి తాను స్వయంగా తన కుమారుడి ఆదేశంలో చిక్కుకున్నానని అర్థమైంది. ఒక సంవత్సరం క్రితం బ్రాహ్మణుడు చెప్పిన భవిష్యవాణి ఇదే. రాజు వెంటనే దర్బారులోని మంత్రులకు సమస్త వృత్తాంతం వివరించాడు. ఓ మంత్రులారా, నేను ధర్మ సంకటంలో ఉన్నాను. నా కుమారుడి ఆదేశాన్ని అవమానించాలని లేదు, మరణాన్ని కూడా స్వీకరించాలని లేదు. ఏదైనా ఉపాయం చెప్పండి. అప్పుడు మహామంత్రి ఆ దర్జీని పిలిచి సభను ఉద్దేశించి ఇలా అన్నాడు. రాజన్, మీ ఆదేశం గౌరవం కాపాడబడాలి, మహారాజు ప్రాణాలు కూడా సురక్షితంగా ఉండాలి. కాబట్టి సూలి స్థానంలో ఒక సూది నొక్కుమీద కూర్చోబెడదాం. దీనివల్ల ఆదేశం నెరవేరుతుంది, ఎవరూ చనిపోరు. ఈ ఆలోచన అందరికీ సమంజసంగా అనిపించింది. సమయం ప్రకారం రాజును సూది నొక్కుమీద కూర్చోబెట్టారు. కాని విధికి ఏదో మరొకటి కావాలి. రాజు సూది నొక్కుమీద కూర్చున్నప్పుడు ఆ సూది అతని వీపులో గుచ్చుకుంది. రక్తం కారడం మొదలైంది. వైద్యులను పిలిచారు. కాని అప్పటికే చాలా ఆలస్యమైంది. క్రమంగా రాజు శరీరం బలహీనపడింది. అక్కడే తడబడుతూ అతను తన ప్రాణాలను వదిలేశాడు. స్నేహితులారా, శివుడు మాతా పార్వతితో ఇలా అన్నాడు. ఓ దేవీ, మనిషి తన విధిని ఎంతగా మార్చాలనుకున్నా నిర్ణయించబడినది జరిగి తీరుతుంది. అందుకే భగవంతుడు మనిషికి భవిష్యత్తును తెలుసుకునే శక్తిని ఇవ్వలేదు. తద్వారా అతను వర్తమానంలో జీవించగలడు. కాబట్టి ప్రతి ప్రాణి తన కర్మ మార్గంలో నడవాలి, ధర్మాన్ని పాటించాలి, ప్రతి క్షణాన్ని భగవంతుడి నామంలో అర్పించుకుంటూ జీవించాలి. ఇదే నిజమైన జీవనం. స్నేహితులారా, ఇది రాజు భగీరథుడి అద్భుతమైన, రహస్యమైన కథ. ఈ కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. విధి నుండి ఎవరూ తప్పించుకోలేరు, ఎన్ని ఉపాయాలు చేసినా సరే. ఈ కథ మీ హృదయాన్ని తడమగలిగితే మీ భావాలను మాతో పంచుకోండి.
ఇలాంటి రహస్యమైన, ప్రేరణాత్మక, ఆధ్యాత్మిక కథలు మీకు క్రమం తప్పకుండా అందాలంటే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీ హృదయంలో భక్తిభావాన్ని, జీవన సత్యాన్ని నింపి ఉంటే మీ జీవితం శివుని కృపాకటాక్షాలతో మంగళమయం కావాలని కోరుకుంటున్నాము. జై భోలేనాథ్. హర హర మహాదేవ్. మీ రోజు శుభమయం కాగలదు.